మూడు తెలుసుకున్నాం. మూడు, ఒకటి దేవుణ్ణి ఆరాధించే విషయంలో రెండు ఉండకూడదు దారులో, ఒకే దారి ఉండాలి. సుప్రీం ఒకడే, దేవుడు ఒక్కడే, ఒక్కడే, ఒకే దారి ఉండాలి. రెండవది చెప్పండి, రెండోది ఏం తెలుసుకున్నాం చెప్పండి గట్టిగా. రెండవది, ఒకటి దేవుణ్ణి ఆరాధించే విషయంలో, రెండవది ఏం తెలుసుకున్నాం చెప్పండి.
అటు ఇటు.
మొదటిది దేవుణ్ణి దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఎక్కడ కూడా అటు ఇటు ఉండకూడదని తెలుసుకున్నాం. బాగా వినాలి, అందుకే ఎక్కడో మనసు పెట్టకూడదు. ఒకరైనా చెప్పండి, దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఒకే మనసు ఉండాలి, ఒకటే రూట్ ఉండాలి అని తెలుసుకున్నాం. రెండవది ఏం తెలుసుకున్నాం చెప్పండి. చూడండి, మీరు ఎవ్వరు చూడండి ఎట్లున్నారంటే మనసు, మీరే చెప్పండి. నేనే ఒక తిట్టాను ఒక మాట మిమ్మల్ని, ఇప్పుడే తిట్టాను, సైతాన్ అన్నాను. సంవత్సరం తర్వాత అడుగుతా ఏమంటారు చెప్పండి. సంవత్సరం తర్వాత అడుగుతా ఏమంటారు చెప్పండి. బుద్ధి ఉందా నీకు అని తిడతాను. నువ్వు ఇంకా బుద్ధి లేని దానివి అంటాను నిన్ను. సంవత్సరం తర్వాత అంటాను, అడుగుతాను చెప్పండి. బుద్ధి లేనిది వాడు దాన్ని అన్నాడు, బుద్ధి లేదన్నాడు నన్ను, బుద్ధి లేదన్నాడు. గుర్తుంటుందా లేదా చెప్పండి, చెప్పండి. ఇవి గుర్తుంటాయి మనకి, కానీ వాక్యము గుర్తుండదు చూడండి. వాక్యము గుర్తుపెట్టుకోవాలి,
కళ్ళు
వాక్యము గుర్తుండాలి చూడండి. ఒకటి, దేవుణ్ణి ఆరాధించే విషయంలో మనం రెండు తలంపులు ఉండకూడదు అని ఏలియా ద్వారా మనం తెలుసుకున్నాం. ఎన్నాళ్ళు రెండు తలంపులు కలిగి ఉంటారు అంటున్నాడు. ఎన్నాళ్ళు రెండు తలంపులు. మరొకటి, ఈ లోకములో మనము ఆ దేవుని విషయంలో ఎక్కడ కూడా, అంటే ఆచారాల విషయంలో, మర్యాదల విషయంలో ఎక్కడ కూడా రాజీ అనేది పడకూడదు. అటు ఇటు ఉండకూడదు, అటు ఇటు ఉండకూడదు ఎక్కడ కూడా. గుర్తుపెట్టుకోండి, ఎక్కడ కూడా అటు ఇటు ఉండకూడదు, ఒకటే ఉండాలి మనం. గుర్తుపెట్టు, ఎక్కడికి పోయినా ఒకటే. యెహోషువ అంటున్నాడు, మీరు ఎవరిని సేవించారో సేవించండి, నేను నా ఇంటి వారును యెహోవానే సేవించుదాం. ఏ చిన్న ఉండకూడదు మనలో, గుర్తుపెట్టుకోండి. ఆచారాల విషయం, లోక మర్యాదల విషయంలో రెండు చేస్తే ఏమొస్తుంది చెప్పండి? దేవుడు కావాలి, నా ఇష్టాలు కావాలి. వద్దు. దేవుడు అంటే ఇష్టమే, కానీ పైకి మాత్రమే. నాకు చాలా ఉన్నాయి మర్యాదలు, అవి చేసుకోవాలి. వద్దు. మూడవది మాట, దేవుని మాట. ఆజ్ఞను అతిక్రమిస్తున్నాం మనం. ఇదే చెప్పాడు దేవుడు, కన్ను అని, నీ కన్ను జాగ్రత్త. ఇది పాటించడం లేదు మనం. నీ కన్ను జాగ్రత్త అని దేవుడు చెప్తున్నాడు, నీ కన్నును పాటించడం లేదు, గుర్తుపెట్టుకోండి. నీ కన్ను జాగ్రత్త, జాగ్రత్త. నీ చెయ్యి జాగ్రత్త, నీ పాదము జాగ్రత్త. చెప్పండి, ఈ దావీదు జీవితంలో జరిగింది. అందుకే చెప్పాడేం ప్రభు, దావీదు జీవితంలో ఫస్ట్ ఏమిటి చెప్పండి? అన్నీ వచ్చాయి. ముందు ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చింది ఇవన్నీ? ఎక్కడి నుంచి వచ్చింది? మనస్సు, తలంపులు, ఆ తర్వాత కంటికి వచ్చింది, ఆ తర్వాత కాళ్ళకు వచ్చింది, ఆ తర్వాత చేతికి వచ్చింది. దావీదు జీవితంలో చూడండి, ఫస్ట్ మనస్సు, తర్వాత చూపులు, ఆ తర్వాత నడక, ఆ తర్వాత చేతులు. చూడండి, వద్దు వద్దు వద్దు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు బ్రతికి వేస్ట్, చచ్చేది మేలు అలా చేసే మేలు, చావు, బ్రతికి వేస్ట్ అలా ఉండడం మొదలు. దేవుడు ఒప్పుకోడు. దేవుడు చూస్తున్నాడు నిన్ను. పశ్చాత్తపడు. అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. అవును తండ్రి, నేను మార్పు చెందుతున్నాను, మారు మనసు పొందుకుంటాను. నోరు తెరచి ప్రార్థన చేసుకోండి.